వీడు మళ్ళీ తాగొచ్చాడు. ఏం పెట్ట?
ఏయ్! బ్యాలెన్స్.
ఎవడాడు?
ఏయ్.
పట్టుపట్టు తాగి ఇంటికి వచ్చాడు.
ఏ సత్యం, నేను హౌస్ ఓనర్ని.
ఎలా వానరు, ఫుల్గా తాగి పట్ట పగలు మా ఇంటికి వచ్చావు.
ఏ సత్యం, ఏం మాట్లాడుతున్నావు? తాగింది నువ్వు.
ఏయ్, అన్న ముందు చేయతకు దించో. ఆ.
తాగాను. ఏంటి నువ్వేమన్నా పైసలు ఇచ్చినావా?
ఆ.
లేదు కదా.
ఏయ్, ఇలా తాగొస్తే మర్యాదగా చెప్తున్నా.
ఏట నీ మజా ఇచ్చేది?
ఏయ్ వదులు వదులు వదలంటుంటే ఇంటి ఓనర్ని కప్పల అశోక్నే కాలర్ పట్టుకుంటావా?
ఏయ్, ఏయ్,
రేయ్, పట్టుకోవడానికి కాళ్ళు ఉండాలి కానీ కప్పడోడు అయితే ఏంటి, పావులోడు అయితే ఏంటి?
తాగొచ్చి న్యూసెన్స్ చేస్తున్నావని పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
ఏంటా నువ్వు కంప్లైంట్ ఇచ్చేది? ఈ లొల్లేంటి? వెళ్ళు చేసుకోబే.
వెళ్తాను వెళ్తాను వెళ్తాను, సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్తాను.
అలాగే.
సార్ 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 ఒక్క నిమిషం సార్. ఏం జరిగింది?
మీ బావ తాగొచ్చి గొడవ చేస్తున్నాడు.
మా బావతో నేను మాట్లాడతాను, ఒక్క నిమిషం సార్.
ఏంటే ఆడికి ఎలాగా బుద్ధి లేదు, నీకు ఉండాలి కదా. ఏంది
ఏయ్, వాడు గీడు అన్నావంటే
ఏం చేస్తారా? ఏం చేస్తా?
ఈ నెల కాదు, ఇప్పుడంటే ఇప్పుడే, ఈ క్షణమే ఇల్లు ఖాళీ చేసాయి.
ఇప్పుడే ఇప్పుడే చేస్తా, ఇప్పుడే ఖాళీ చేసేస్తా. రేగిరి, మా ఫ్రెండ్ ఇల్లు ఉంది, నువ్వేం చేస్తావో తెలా, షిఫ్ట్ అయిపోవాలంతే.
బావా,
రేపు మార్నింగ్ ఈ ఇంట్లో కాదు ఆ ఇంట్లో ఉండాలి, అక్కడ ఉన్నా కీస్. ఇప్పుడేం చేస్తావరా?
ఏయ్, రాగి అన్నావంటే కేసేస్తా.
వేస్తావా? ఏరా ఏయ్, కేసు అంటే నీ సెకండ్ సెటప్ అనుకున్నావా? వేస్తాను కానీ వేయించుకోవడానికి.
కేసు అంటే పోలీసులు, కోర్టు, సవ్వాల చివరాలు ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు కాదులే కానీ పొద్దున్న చూసుకుందాం. వెళ్ళిపో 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 వెళ్ళిపో.
ఏయ్, త్వరగా పాలు తాగి ట్యూషన్కి వెళ్ళాలి.
ఇప్పుడు స్కూల్, ఇప్పుడు ట్యూషన్. నేను పోను.
గూగుల్
అయిపోయింది, వెళ్ళి తెచ్చుకో. ఏంటి బుజ్జి, ఎక్కడికి వెళ్తామమ్మా?
పెయింటింగ్ వేసుకోవడానికి డాడీ.
అమ్మో, పెయింటింగా?
డాడీ
పెయింటింగా? అది కాదు బుజ్జి, పెయింటింగ్ అన్నది పని పాట లేనోళ్ళు చేసేది. నువ్వు బాగా చదువుకున్నావు అనుకో.
చదువుకోవాలా?
చదువుకోవడానికి వెళ్తున్నావా?
అవును డాడీ.
చదువుదే ఉందమ్మా, నీ క్లాస్లో ఉన్న ముప్పై మంది చేసేది అదే. అదే పెయింటింగ్ నేర్చుకున్నావు అనుకో, నీ క్లాసే కాదు, నీ స్కూల్లో ఉన్న మూడు వందల మందిలో నువ్వే special.
Okay okay daddy.
Painting is the best. ఇదిగో పెయింటింగ్ వేసుకో. పెయింటింగ్ వేస్ట్ అమ్మా, బాగా చదువుకున్నావు అనుకో మంచి ఉద్యోగం వస్తుంది. మంచి ఉద్యోగం వచ్చిందనుకో హ్యాపీగా ఉండొచ్చు.
ఈ బొమ్మ నా ప్రాజెక్ట్ వర్క్ డాడీ.
ఓహో, ఏ బొమ్మ?
హార్స్.
నేను వేసి పెడతా, పద.
నేను చిన్నప్పుడు బాగా బొమ్మలు వేసేవాడిని. నేను ఐదో తరగతిలో ఉన్నప్పుడు అనుకుంటా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఏం బొమ్మేశావు డాడీ?
చీమ.
చీమా?
ఏనుగు మీద దర్జాగా కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చున్న చీమ. ఇప్పుడు నీకు కూడా ఫస్ట్ ప్రైజ్ వస్తుంది.
డాడీ, నేనేం చెప్పాను?
ఏం తల్లి? గుర్రం.
కానీ నువ్వు గీసింది గాడిద.
అయ్యయ్యో, గుర్రం కాస్త గాడిదలా మారిపోయిందే. సర్లే. అవును, గూగుల్ ఎక్కడమ్మా?
ఏమో.
గూగుల్, అమ్మో గూగుల్ గూగుల్.
అన్నయ్య, మేము సినిమాకి వెళ్ళొస్తాం.
వెళ్ళండి.
బాయ్ బావా.
ఒక్క నిమిషం చూడమ్మా, షాపింగ్కి వెళ్తే ట్రయల్ రూమ్ నచ్చలేదని, సినిమాకి వెళ్తే మధ్యలో ఇంటర్వెల్ నచ్చలేదని గొడవ పడకూడదమ్మా.
అలాగే అన్నయ్య.
వెళ్ళండి.
అల్లరి చేయకూడదు. ఏవండి, గుడికెళ్ళొస్తామండి.
వెళ్ళండి, కాసేపైనా ప్రశాంతంగా ఉంటుంది.
ఎందుకండి అలా అంటారు?
ఏమన్నానే, గుడికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుందని అన్నాను.
మీరు అలా అనలేదు, మేము వెళ్తే మీకు ప్రశాంతంగా ఉంటుంది అన్నారు.
అయ్యో అలా కాదే. గూగుల్, బుజ్జి బుజ్జి, అమ్మని గుడికి తీసుకెళ్ళు. వెళ్ళు.
పదండి.